శనార్థులలో తెలంగాణ రైతాంగానికి, ప్రజానికానికి, ట్రేడ్ పండితులు, నిపుణులు, సాధారణమైన మనుషులు కూడా చర్చించుకున్న విషయం ఏంటి అంటే, రైతు భరోసా ఇప్పుడు అమలు చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? మొన్న ఏమో ఏమన్నారు, బోనస్ మేలు, రైతు భరోసా ఫెయిలు అని మాట్లాడింది ఓళ్ళయ్యా అంటే మన వ్యవసాయ గురు తుమ్మల నాగేశ్వరరావు. రైతు భరోసా పేలు, బోనస్ మేలట. అంటే దొడ్డడ్లున్న వాళ్ళకు బోనస్ ప్రకటిస్తే బాగుంటుంది కదా మరి. దొడ్డడ్లు పక్క పెట్టి సన్నబడ్లున్న వాళ్ళే అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొంభై శాతానికి పైగా దొడ్డు వడ్లే సాగైనాయి, సన్న వడ్లు పది శాతం కూడా లేవు. అవిటికి బోనస్ ప్రకటించి చేతులు దులుపుకొని బోనస్ మేలు, రైతు భరోసా పేలు. ఇగో పంట పెట్టుబడి సాయం కావాలి, మా వడ్లకు మాకే బోనస్ ఇచ్చి మనం అధికారంలోకి వస్తే ఏడు వేల ఐదు వందల ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్న మాటలు ఏంది అవి? మనమేమన్నా కొంచెం అద్దు మీరు మాట్లాడదామంటే మనకు కొంచెము బాధ్యత, రైతులమంటే అందరికీ ఒక గౌరవం ఏడ్చింది కాబట్టి మనం మాట్లాడతలేం. లేదు రాజకీయ నాయకులు లెక్కనో లంగాలు ఉచ్చగాలు లెక్కనో మాట్లాడదామంటే ఘోరంగా ఉంటుండే. కానీ మీరు ఇచ్చిన మాటలు మాటల మీద నిలబడకపోతే శాతాలు రైతులు ఏం చేయాలో ఆ శాతాలు చేసి చూపెడతారు. అది తెలంగాణ రైతాంగానికి, ప్రజానికానికి అందరికీ తెలుసు. అదొకట. ఇంకోటి ఏంది అంటే ఇప్పుడు రుణమాఫీ కావాలన్నా, రైతు భరోసా కావాలన్నా, అసలు వాళ్ళకు డిపాజిట్లు కావన్నా, డిపాజిట్లు గల్లంతు కావన్నా అని మనం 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 అడిగే టైం కూడా రాబోతుంది. కాబట్టి మనోళ్ళందరికీ ఒక ఉదాహరణగా ఈ వీడియో చూపిస్తూ వీడియో లాస్ట్లో కలుసుకుందాం. వీడియోని చూడరు మళ్ళా.
తొలి విడత రైతు భరోసానట. రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న సందర్భం ఏంది, ఏం కథ, అసలు రైతు భరోసా ఎందుకు ఇవ్వాలనుకుంటుంది అనుకునేటోళ్ళకు ఇదొక పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక ట్రేడ్ పండితులు, ప్రజా నిపుణులు, రాజకీయ మేధావులు మాట్లాడుతున్న ముచ్చట్లయ్యా, మనం మాట్లాడేటివి కావు. కానీ ఏమంటున్నారంటే మీకు రుణమాఫీ చేయలే సంపూర్ణంగా, అయితే ఇప్పుడు ఎన్నికల్లోకి రావాలంటే రైతు భరోసానా లేకపోతే పెన్షన్లా అమలు చేసినాకనే గవర్నమెంట్ ఎలక్షన్లకు వస్తుందట. ఇక చూడండి మరి ఏందో అదో కథ ఏందో లెక్కేందో. రైతు భరోసా సంక్రాంతికి రైతులకు పండగే అంటే సంక్రాంతికి రైతు భరోసా ఇస్తుందట. రైతులము పండగ చేసుకునేటువంటి సందర్భం ఉన్నటువంటి ముచ్చట అన్నట్టు ఇది. ఇక దీని మీదకి మనం చూసుకుంటే ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రతిపాదన రైతు భరోసా తెలంగాణ రైతులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. రైతుల ఖాతాలలో త్వరలోనే రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. రైతు భరోసా నిధులు విడుదల చేసేందుకు డేటు కూడా వెల్లడించారు. అది ఎప్పుడంటే ఇగో డిసెంబర్ ఒకటో తారీఖు నాడు మనకు వచ్చింది. అది ఎప్పుడు, ఎప్పటి నుంచి అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. ఎందుకంటే ఇగో పదిహేను వేల రూపాయలు మన ఖాతాలో వేయబోతున్నట. పదిహేను వేలు అంటే ఎకరానికి పదిహేను వేలు, రెండు సీజన్ల పైసలు కలిపి ఏడు వేల ఐదు వందల చొప్పున మొత్తానికి మన ఖాతాలల్లా పడబోతున్నాయి అని మనం అనుకోవాల్సిన ముచ్చట. ఇంకో విషయం ఏంది అంటే, అయ్యా వీళ్ళు ఎన్నికలత్తేనే ప్రజాస్వామ్యం గుర్తుకత్తదా? ఎన్నికలత్తేనే వీళ్ళకు ప్రజలు గుర్తుకత్తరా? ఎన్నికలత్తేనే వీళ్ళకు ఇచ్చిన హామీలు గుర్తుకత్తయా ఏంది అనేది కూడా మనకు అర్థం కానటువంటి పరిస్థితి. చాలా మందికి కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఏ ప్రకటన చేయలేదు. ఇగో తెలంగాణ రైతులు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్న రైతు భరోసా పథకం. ఎందుకంటే ఇది రైతుల పథకం అయ్యా, రైతుల ఇజ్జత్ కోసం, రైతుల బాగు కోసం, రైతుల పెట్టుబడి కోసం ఇచ్చే పథకం. దీని మీద ఆశలు అవగాహనలు ఉంటాయి కదా. తెలంగాణ రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న రైతు భరోసా పథకం అమలు దగ్గర పడుతోంది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రధాన హామీ ప్రకారం పంట పెట్టుబడి సాయం కింద పదిహేను వేలు అందిస్తామని పేర్కొన్న ఇప్పటి వరకు ఈ పథకాన్ని అమలు చేయలేదు. తాజాగా ఈ పథకం పైన సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేసిండట. ఎందుకు చేసిండయ్యా అంటే కాంగ్రెస్ పార్టీ ఈ స్థానిక ఎన్నికలలో ముందుకు రావాలి, స్థానిక ఎన్నికలలో వాళ్ళ గలం వినిపించాలి. మరి మన ట్రేడ్ పండితులు కానీ నిపుణులు కానీ అబద్ధం ఎందుకు చెప్తారు? వాళ్ళకు తెలిసింది వినబడ్డది చెప్తారు. అందుకని కాంగ్రెస్ పార్టీ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క మనసు అనేది ఏది ఉంటుందో అదే బయట పెడతా ఉన్నారు ట్రేడ్ పండితులు, నిపుణులు, వాళ్ళు వీళ్ళు. ఇక మనం దీని మీద కొంచెం మాట్లాడుకుంటా ఉంటే ఇగో సంక్రాంతి తర్వాత రైతుల అకౌంట్లో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి రైతులకు హామీ ఇచ్చారు. త్వరలోనే క్యాబినెట్ చర్చించి కార్యాచరణ రూపొందిస్తామని సీఎం రేవంత్ తమ ప్రభుత్వం రైతు భరోసా కొనసాగిస్తుందా అన్నారు. ఎవరికి ఈ విషయంలో అనుమానాలు వద్దు. ఎవరైతే అడ్డుపడినా, ఎవరు అడ్డుపడినా, ఎవరెంత అడ్డుపడినా రైతు బడో భరోసా విడుదల చేస్తామని చెప్పుకొచ్చారు. రైతు భరోసా పైన మంత్రి ఉపసంఘం వేశామని గుర్తు చేసిండ్రు. ఇంకా కూడా వీళ్ళు మంత్రి ఉపసంఘాలు, మంత్రి ఏవైతే ఉంటాయో మంత్రి ఉపసంఘాలు, రైతు నివేదికలు ఇవన్నీ ఇంకా కొనసాగుతూనే ఉంటాయి. రైతు భరోసా నిలిపేస్తారా అని అనుమానాలు వద్దట. రైతు భరోసా మన ఖాతాలలో ఏత్తరట. దాని మీద తెలంగాణ ప్రజానీకానికి ఎలాంటి అనుమానం వద్దు అని సీఎం సార్ చెప్తున్నటువంటి ముచ్చట. అందుకే మనమే అర్థం చేసుకున్నాం ఏమని, రైతు భరోసా రద్దు చేస్తారేమో, రైతు భరోసా మనకు అందదేమో అని కాదా మరి. అయితే ఇప్పుడు వీళ్ళు అంటున్న విషయం ఏందయ్యా అంటే, రైతు భరోసా మేమెందుకు రద్దు చేస్తాము, రైతు భరోసా అందరికీ ఇస్తాము అనే విషయము తెలంగాణ ప్రభుత్వం మనకు చెప్పకనే చెప్తుంది. మరి దీని మీద అయ్యో రైతు భరోసా పథకం అమల్లో ఆలస్యం జరగడానికి ముఖ్య కారణాలు వివరాల సేకరణ అని గతంలో ప్రభుత్వం వెల్లడించింది. ఈ పథకం అమలు మరింత సమర్థవంతంగా ఉండేలా రైతులతో పాటు వివిధ వర్గాల ప్రజల ప్రజల అభిప్రాయాన్ని సేకరించేందుకు రేవంత్ సర్కారు ఉపసంఘాన్ని ఏర్పాటు చేసిందట. ఈ ఉపసంఘం మీడియాతో వెల్లడించి త్వరలోనే విధి విధానాలు సిద్ధం చేసి ఈ రైతు భరోసా పథకాన్ని ప్రజల్లోకి తీసుకొస్తామని ఉపసంఘం ఇచ్చినటువంటి ముచ్చట. ఉపసంఘం సలగుండా ఎన్ని రోజులు ఉపసంఘం ఉంటుంది, ఎన్ని రోజులు రైతు రైతు నివేదిక మీద మాట్లాడుంటుంది, ఎన్ని రోజులు వీళ్ళు ఇంకా మాటలతోనే మభ్య పెడతా ఉంటారు అనేది మనకి ఇంకా అర్థమైతలేదు. కాకపోతే ఈడ అసలు విషయం క్లారిటీగా అర్థమైంది. అదేంటి అంటే తెలంగాణ రైతాంగానికి ముఖ్యంగా మనకు రైతు భరోసా రావాలంటే ఎన్నికలల్లో మన సత్తా ఏందో చూపించాలి అనేది తప్పకుండా అర్థమవుతున్నటువంటి విషయం. కాబట్టి గమనించురయ్యా అందరు జర మా దయచేసి. చూసిండు కదా, ఇక మనం అడిగే రోజు వచ్చింది ఏమని, నీకు ఎన్నికలు కావాలన్నా ఎన్నికల్లో కనీసం ప్రచారం చేసుకుని డిపాజిట్లు ఏమన్నా కావన్నా అద్దా అనే రకంగా మనం కూడా మాట్లాడే రోజు వచ్చింది. ఎందుకంటే నోటికొచ్చిన వాగ్దానాలు, ఇష్టమచ్చిన పథకాలు ప్రకటించినప్పటికీ అవి అమలు చేయకపోను వాటి మీద వాళ్ళే ప్రకటించిన పథకాల మీద ఒక విస్తృతమైన దుమారము. అంటే రైతు భరోసా వేస్టు, బోనస్ మేలు. అంటే కౌలు రైతులు, రైతు కూలీలు వీళ్ళందరి గురించి మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఏం చేసుకోవాలి? పిల్లగాళ్ళు దొడ్డికోటి ముడ్డి విరిసి అని దాసపెట్టాలా, లేకపోతే పెంట కుప్పలు వాడేయాలన్నా? అందుకేనా మీరు ఇచ్చింది? దాని గురించే ఇస్తే ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఎంపీ ఎలక్షన్లు కానీ అప్పుడు కనుక ధైర్యం చేసి ఈ మాటలు మాట్లాడితే బాగుంటుండే. తెలంగాణ రైతాంగము ప్రజానికము అందరూ బుద్ధి చూపిద్దురు. కుక్క బుద్ధి కుక్కతోక వంకర, రాయిగట్టు ఐడరుగట్టు దానికి సలాకగట్టు. సేమ్
ఈ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో అయితే ఉందో దీన్ని వంకరనే ఉంటుందని అందరు సాప చేసి కుక్కముండికి అగ్గిపెట్టి తాగదోలుతూ ఉన్నారు. తెలంగాణ బుద్ధి లేక మేము గెలిపించుకున్నాము, అది ఐదేళ్ల పాటు భరించక తప్పదు. కాబట్టి ప్రతి ఒక్కరికి మీ అభిప్రాయాన్ని తెలియాల్సిన కామెంట్ రూపంలో కోరుకుంటూ Brathuku Bandi channel తరఫున జై తెలంగాణ.